తోడేళ్లు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఊళ్ళ వెయ్యడం. అవి అరిస్తే సుదూర ప్రాంతాలకు వినపడుతూ ఉంటాయి. ఒకదానితో మరొకటి కమ్యూనికేషన్ కోసమే తోడేళ్లు ఊళ్ళ వేసినప్పటికీ ఆ శబ్దం వినగానే మనం వణికిపోతూ ఉంటాం. కానీ ప్రస్తుతం అవి తమ సహజ లక్షణాన్ని వదిలేస్తున్నాయి. ఊళ్ళ పెట్టడం మానేసి నిశ్శబ్దంగా జీవనాన్ని గడిపేస్తున్నాయట. మహారాష్ట్రలో నిర్వహించిన ఓ సర్వేలో ఆందోళనకరమైన విషయాలు బయటపడ్డాయి. సాధారణంగా తోడేళ్లు గుంపులుగా సంచరిస్తూ ఉంటాయి. వేటలో పటిష్టమైన వ్యూహాన్ని అమలు చేస్తాయి. ముందుగా ఒక గుంపు డెకాయ్ ఆపరేషన్ నిర్వహిస్తాయి. మిగతావి తర్వాత వెంటపడతాయి. ఎలా అంటే జింకలు లేదా గొర్రెలు వంటి గుంపు కనిపించినప్పుడు ముందుగా ఒక గుంపు వెళ్లి వాటిని పొదలు ఉన్న చోటుకు తరుముతాయి. ప్రస్తుతం తోడేళ్లు అంతరించిపోయే దశకు చేరుకున్నాయని వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ తాజాగా తెలిపింది. మన దేశం మొత్తం మీద మూడు వేల తోడేళ్లు మాత్రమే ఉన్నాయి. వాటి జీవన క్రమంపై పూణేలోని భారతీ విద్యాపీఠ యూనివర్సిటీతో కలిసి డబ్ల్యూఐఐ ఒక అధ్యయనం చేసింది. మారుతున్న పరిస్థితుల కారణంగా తోడేళ్ల వైఖరిలో చాలా మార్పులొచ్చాయని తెలిసింది. మానవ నివాసిత ప్రాంతాలు అడవుల సమీపం దాకా వెళ్లడంతో తోడేళ్లు తమ సహజ లక్షణమైన ఓళ్ల వెయ్యడాన్ని మానేశాయని అసిస్టెంట్ ప్రొఫెసర్ సౌగత సాధుఖాన్ తెలిపారు. రాత్రిపూట దీపాల వెలుగులు, వాహనాల రాకపోకలు, ట్రాఫిక్ శబ్దాలు తోడేళ్ల వేటకు ఆటంకంగా మారాయి. ఈ పరిణామం తోడేళ్ల ఉనికికే ప్రమాదమయ్యాయి. జనావాసాలు పెరిగిపోవటంతో వేటగాళ్లకు సులువుగా చిక్కే ప్రమాదం ఉందనే భయంతో తమ జీవన విధానంలో మార్పులు చేసుకుంటున్నాయని ఇండిపెండెంట్ రీసెర్చర్ మహేష్ సింగ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కారణంగానే తోడేళ్లు ఊళవేయటం మానేశాయని అన్నారు. అదే మానవ నివాసిత ప్రాంతాలకు దూరంగా అటవీ ప్రాంతంలో ఉండే తోడేళ్లు సాధారణంగానే జీవిస్తున్నట్లు అధ్యయనంలో తెలిసింది.